హాయ్ తమ్ముడు, ఎక్కడి నుంచి?
ఆయన మేము భద్రాచలం. ఇక్కడికి వచ్చిన తర్వాత నవీన్ అన్నని ఎప్పటి నుండో చూస్తా ఉన్నాం. ఆయన మంచితనం, ఆయన ప్రజలు చేసే ప్రజలు పబ్లిసిటీ చేసుకోడు. ఆయన ఏదైనా సాటుగా సహాయం చేస్తారు, వెళ్ళిపోతాడు. ఇది చాలా మంది చూస్తాం. మాలాంటి వాళ్ళు కూడా సినిమాలు మీద సినిమా ట్రై చేయడం వచ్చాం. మాలాంటి వాళ్ళు కూడా చాలా మంది సహాయం చేస్తున్నాడు. బయట ఏం జరుగుతుందంటే Naveen Anna ఒక రౌడీ షీటర్ అది ఇది నడుస్తుంది. ఇక్కడ వచ్చి చూడండి, 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఆయన ఎటువంటి ఆయన రౌడీ షీటర్ చేస్తే ఎప్పుడు బొక్కలేస్తారు కదా.
కాదు, మొన్న ఒక మాట చెప్తా. మొన్న ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నారు, చంపేస్తారంట, గల్లీల నుంచి బయటికి రానియడంట, ఇట్లా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అంటున్నారు. దేనికోసం అన్నాడు Naveen Yadav?
చేతగాని కొడుకులు 10 సంవత్సరాలు పరిపాలన చేసిండు మన కేసీఆర్. ఆయన 10 సంవత్సరాల్లో ఈయన అంత రౌడీజం చేస్తే బొక్కలేస్తారు కదా.
అవును,
ఇప్పుడు పరిపాలన దాటిపోయింది, మేము ఏం చేయలేకపోయాం, మా వల్ల కావట్లేదు. Jubilee Hills లో Naveen Yadav డిపాజిట్ కూడా మాకు రానిచ్చేలా లేడు అని కుట్రలు పొందుతున్నారు వాళ్ళు.
కుట్రలు పన్నుతున్నారు. అంటే ఫైనల్ గా ఇప్పుడు అంటే ఎంత మెజార్టీతో గెలుస్తాడా, లేకుంటే మామూలుగా ఏదో మెజార్టీతో గెలుస్తాడా?
50,000 పై మెజారిటీ కూడా గెలుస్తాడని నేను అనుకుంటున్నాను.
అట్టేట చెప్పగలుగుతున్నావు?
ఎక్కడ చూసినా Naveen Yadav, Naveen Yadav, Naveen Yadav, Naveen Yadav, ఇంకా వేరే పేరు లేదు నీకు. ఒక్కటన్నా నీ క్యాంపెయినింగ్ కూడా Naveen Yadav తప్ప వేరే తిరుగుతుంది ఏరియాలో. ఎక్కడ చూసినా నవీన్ యాదవ్. ఒకటి మాత్రం చెప్పగలుగుతున్నాను, తెలంగాణలో కొడంగల్ ముద్దుబిడ్డ Revanth Reddy, Telangana టైగర్ Revanth Reddy అయిన మేరకు మన Jubilee Hills Naveen Yadav నిలబడ్డాడు.
Okay okay
ఖమ్మంకి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఎలాగో, ములుకి సీతక్క ఎలాగో, ఈ Jubilee Hills కి మన Naveen Yadav అలాగా హిస్టరీ క్రియేట్ అయిపోతుంది అనమాట. ఈసారి మామూలు హిస్టరీ కాదు, పిచ్చెక్కిచ్చేస్తాడు నవీన్ అనేది.
okay okay.